వీరు ఏఐసిసి ప్రతినిధిగా, ఏపీ స్పోర్ట్స్ అథారిటీ అధ్యక్షులుగా మరియు గ్రీవెన్స్ సెల్స్ అధికార ప్రతినిధిగా పనిచేశారు. వీరు ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడవ తేదీన పరమపదించారు. శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి మరియు కొండా లక్ష్మారెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరేందుకు గాను రెండు నిమిషాల పాటు మౌనం పాటిస్తాం. Okay,
First Malreddy Rangareddy, Rammohan Reddy sir. మిగిలిన కాంగ్రెస్ వచ్చి మిగతా తీసుకొస్తారు.
short question sir.
Zero hour sir. ఇప్పుడు జీరో అవర్ అని చెప్పి అనౌన్స్ చేస్తాం మరి పేరు.
జీరో అవర్ను కొనసాగిద్దాం. మొదటిగా శ్రీ మల్లారెడ్డి రంగారెడ్డి గారు. శ్రీ రామ్.